దానికి సమాధానంగా get me out, out, out అని వస్తూనే ఉంటుంది. చేసేది లేక ఆ కంప్యూటర్ను పవర్ ఆఫ్ కూడా చేస్తుంది. ఈసారి ప్రింటర్ నుండి ప్రింట్ కావటం మొదలయ్యాయి ఆ మెసేజ్. ఒక్కసారిగా ఈ ఎలక్ట్రిక్ పవర్ కేబుళ్లను అన్నిటినీ తొలగించి వేస్తుంది. అమ్మయ్య అనుకుంటూ అంతా చీకటి. ఆ లోపు వస్తాడు క్రిస్టినా అనుకుంటూ ఎలియట్, తన కొత్త స్నేహితుడు. వస్తూనే, క్రిస్టినా ఎలా ఉన్నావు, ఏమిటా కంగారు అని ప్రశ్నిస్తాడు. ఆ సమయంలో ఎలియట్ అక్కడికి ఎందుకు వచ్చాడో తెలియక అతన్ని కూడా అనుమానిస్తుంది క్రిస్టినా. అయితే కాసేపటికే కుదుట పడుతుందామె మనసు. పైపెచ్చు ఎలియట్ రావడంతో కొంత ధైర్యం వచ్చినట్టు కూడా అనిపిస్తుంది ఆమెకు. విఐపి గెస్టుల కోసం తన ఆఫీసులో ఓ చిన్న బారు కూడా ఏర్పాటు చేసుకుంది ఆమె. అయినప్పటికీ తన స్వంతానికి ఎప్పుడూ దాన్ని ఉపయోగించుకున్నది లేదు అప్పటి వరకు. ఆమె కోరిక మేరకు ఓ రెండు గ్లాసులు నింపుకొస్తాడు ఎలియట్. ఆమె చేతులు ఇంకా వణుకుతూ ఉండటమే దానికి కారణం. బ్రాందీ చుక్కలు గొంతులో పడటం మొదలయ్యేసరికల్లా కొంచెం ధైర్యం వచ్చినట్టు అవుతుంది ఆమెకు. ఎక్కడ ఎలా మొదలు పెట్టాలో తగినంత స్పష్టత లేకపోయినప్పటికీ బ్రాందీ చుక్కలు ఆమె రెస్క్యూకి వస్తాయి. ఎలా మొదలు పెట్టాలో తెలియటం లేదు. నా కుమారుడు Danny one and half years back చనిపోయాడు, నీకు తెలుసా అంటుంది క్రిస్టినా. అవును, హెలెన్ ద్వారా తెలిసింది అంటాడు ఎలియట్. ఎలానో కూడా చెప్పిందా అడుగుతుంది క్రిస్టినా. ఎస్ అంటాడు ఎలియట్. డేనీనలా బిల్ జెబోర్స్కీతో పంపడమే నే చేసిన నేరమా అడుగుతుంది ఆమె. లేదు, అతను బాగా పేరున్నవాడే, సమర్థుడు, ఏదో అలా అయి ఉంటుంది, నీ తప్పు లేదు అందులో, బాధపడకు సర్ది చెబుతాడు ఎలియట్. ఆ విధంగా జరిగిందంతా పూసగుచ్చినట్టు చెబుతుంది ఎలియట్తో క్రిస్టినా. తన స్లీప్లెస్ రాత్రుల గురించి, డేనీ నిరంతర హాంటింగుల గురించి అలా విసుగు విరామం లేకుండా చెబుతూనే ఉంటుంది క్రిస్టినా. తన డేనీ చనిపోయి ఉండడని, సజీవంగానే ఉన్నాడని, ఏదో ఊహకందనది జరిగి ఉంటుందని చెప్పుకుంటూ పోతుందని. నీవు డేనీ బాడీని చూడలేదా అన్న ప్రశ్నకు వాళ్ళు ఆ అవకాశం ఇవ్వలేదంటుంది. అయితే ఆ అధికారులు ఆ దేహం డేనీదేనని ఎలా గుర్తించగలిగారు అని ప్రశ్నిస్తాడు ఎలియట్. బహుశా డెంటల్ రికార్డ్స్ ద్వారా అయ్యుండొచ్చన్న సమాధానం వస్తుంది క్రిస్టినా నుండి. అయితే ఈ వ్యవహారానికి ముగింపు లేదంటావా సందేహంగా అడుగుతాడు ఎలియట్. ఉంది. డేనీ శవపేటికను రీఓపెన్ చేస్తే అంతా బయటపడుతుంది. నీవన్నట్టు దీనికి ఒక ముగింపు కూడా లభిస్తుంది క్రిస్టినా అంటుంది. దానిలోని శవం తాలూకు స్థితి ఎలా ఉంటుందో ఊహించగలవా అని అడుగుతాడు ఎలియట్. పర్వాలేదు, తట్టుకోగలను. లాయర్గా నాకు ఆ ఉపకారం చేసి పెట్టగలవా అర్థించినట్టుగా అడుగుతుంది క్రిస్టినా.
తప్పకుండా నా ప్రయత్నం నేను చేస్తా అంటూ భరోసా ఇస్తాడు ఎలియట్. అలా చాలాసేపే గడుపుతారు క్రిస్టినా ఆఫీసులో వారిరువురు. చివరికి ఇద్దరూ కలిసి ఎలియట్ ఇంటికి బయలుదేరతారు. తన భార్య మూడు సంవత్సరాల క్రితం క్యాన్సర్తో మరణించినట్టు తెలియజేస్తాడు ఎలియట్. ఆ రాత్రికి అక్కడే పడుకుండిపోతుంది క్రిస్టినా. తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో క్రిస్టినా అరుపులతో ఒక్కసారిగా లేచి కూర్చుంటాడు ఎలియట్. తిరిగి డేనీ హాంటింగ్లు మొదలైనట్టు తెలియజేస్తుంది క్రిస్టినా. ఎగ్జుమేషన్ ప్రయత్నాలు మొదలు పెట్టవలసిందిగా ఎలియట్ను ప్రాధేయపడుతుంది ఆమె. క్రొత్త సంవత్సరం సందర్భంగా నాటి మధ్యాహ్నపు పార్టీకి ఆహ్వానిస్తాడు క్రిస్టినాని ఎలియట్. అక్కడ ఎగ్జుమేషన్ నిమిత్తం తమ జడ్జి అయిన హెరాల్డ్ కెన్నేబెక్ను కలవచ్చని, ఆ పని పూర్తి చేసుకోవచ్చని అంటాడు ఎలియట్. తను ఇంటికి వెళ్లాలని, సాయంత్రానికి తిరిగి వస్తానని, ఎగ్జుమేషన్ ప్రయత్నాన్ని కొనసాగించమని వేడుకుంటుంది క్రిస్టినా. సాయంత్రం ఆరు గంటలకల్లా తప్పక వస్తానని, ఎదురు చూస్తూ ఉండమని తన ఇంటికి బయలుదేరుతుంది క్రిస్టినా. మధ్యాహ్నం ఒంటి గంట అవుతుండగా న్యూ ఇయర్ పార్టీ నిమిత్తం ఇంటి నుండి బయలుదేరతాడు ఎలియట్. జడ్జి కెన్నేబెక్ను కలవటం, ఎగ్జిమేషన్ గురించి ఆయనతో చర్చించడం అతని ముందున్న తక్షణ కర్తవ్యాలు. పార్టీకి చాలా మంది వచ్చారు. వాళ్ళల్లో సగం మందికి పైనే తెలుసు ఎలియట్కు. అంతమంది పరిచయస్తుల నడుమ జడ్జితో ఎగ్జిమేషన్ విషయం ఎలా ప్రస్తావించాలనే మీమాంసలో ఉంటాడు ఎలియట్. కాసేపు ఆయనతో ఏకాంతంలో మాట్లాడాల్సి ఉందని విన్నవించుకుంటాడు కెన్నేబెక్తో ఎలియట్. వారిరువురికి అంతకు మునుపే ఉన్న మిలిటరీ అనుబంధం కారణంగా అతని కోరికను కాదనడాయన. తనకు కావాల్సిందేమిటో సూటిగా అడిగేస్తాడు ఎలియట్. మరి డేనీ తండ్రి ఎగ్జుమేషన్కు అభ్యంతరం పెట్టడా అన్న సందేహాన్ని వెలిబుచ్చుతాడు జడ్జి. మీరలా అడుగుతారనుకోలేదు అంటాడు ఎలియట్ విస్మయంగా. అలా కాదు, ఒక తండ్రిగా అతనికి ప్రొటెస్ట్ చేసే అధికారం ఉంది అంటాడు ఎలియట్ వైపు సూటిగా చూస్తూ జడ్జి. అవును, తప్పక ప్రొటెస్ట్ చేస్తాడు, వాళ్ళిద్దరికీ అస్సలు పడదు అంటాడు ఎలియట్. అయితే కుదరదు, నిర్మోహమాటంగా అనేస్తాడు జడ్జి. మీకు ఎటువంటి రిస్కు రాకుండా చూసుకునే పూచి నాది అంటాడు ఎలియట్ భరోసా ఇస్తున్నట్టుగా.